నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. మనం ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం మద్దులపల్లి గ్రామం సమీపంలోని రైతు వెంకటేశ్వరరావుకు సంబంధించిన 8 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఆయన శ్రీగంధం మెయిన్ పంటగా వేసుకుంటూ అందులో మినిమం ఒక 16-17 రకాల పండ్ల మొక్కలను సాగు చేస్తున్నారు. ఆ రైతు సాగు అనుభవాలను ఆయన మాటల్లోనే విందాం. నమస్తే వెంకటేశ్వరరావు గారు.
నమస్తే సార్. నమస్తే సార్. శ్రీగంధం మెయిన్ ప్లాంట్గా వేసాం సార్ తోట. దానికి హోస్ట్ ప్లాంట్కి సర్వీ ఉండాలి. అది కింద క్రోటాన్ లాంటిది ఒకటి వస్తుంది ఫస్ట్, తర్వాత కంది పెడతాం, తర్వాత మెయిన్ హోస్ట్ ప్లాంట్ వచ్చేసి సర్వీ ఉంటుంది.
సరుగుడు
ఇవన్నీ పెట్టాం. పెట్టిన తర్వాత 21లో స్టార్ట్ చేసాం సార్, జూన్లో 2021.
2021లో స్టార్ట్ చేసింది.
అయితే వర్షాలు 2022లో బాగా రావడంతో మొక్కలు చనిపోయాయి సార్ ఎక్కువ, శ్రీగంధం మొక్క.
శ్రీగంధం మొక్కలు,
దాంతో దాని ప్లేస్లో కొన్ని తెచ్చిపెట్టినా మరలా చనిపోతాయి. అందుకని దానిమ్మ, మునగ, నిమ్మ, ఈ వాటర్ యాపిల్, ఇట్లా ఈ అన్ని రకాల జామ ఇట్లా ఇట్లా చేసుకుంటూ వచ్చాం సార్.
నేరేడు ఉంది,
నేరేడు, ఇక ఇన్ని రకాల పండ్ల మొక్కలు బాగుంటాయి కదా అని సీతాఫలం 15-16 రకాలు చేస్తున్నాం సార్.
15-16 రకాలు వేస్తున్నారు. ఇప్పుడు మీరు వ్యవసాయ క్షేత్రం అంటే మీ సొంత భూమి కొన్నారా ఇది?
కొన్నాం సార్, 3 years అయింది కొని, ఇదంతా లెవెల్ చేసి పెట్టాం సార్. అట్లా
ఇప్పుడు ఈ భూమి కానీ ఇప్పుడు ఈ మొక్కలు అంతా కలిపి ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది మీకు?
దగ్గర దగ్గర 2 crores అయింది సార్, 2 కోట్లు అయింది దగ్గర దగ్గర.
2 కోట్లు అయింది. ఇప్పుడు మీరు ఇప్పుడు సాగు చేస్తున్న ఇప్పుడు ఈ సరుగుడు ఉంది కదా, ఇప్పుడు సరుగుడు కూడా అమ్ముకోవచ్చా బయట మనం దీన్ని?
అమ్ముకోవచ్చు సార్. ఇప్పుడు అమ్ముతున్నాం సార్. అక్కడ చూడవచ్చు మీరు, దానిలో కట్ చేసాం సార్. ఒక లారీ కోత జరిగింది, ఒక లారీ వెళ్ళింది సార్.
అక్కడ కోత జరిగింది కదా, కోత
మిగిలింది వస్తారు సార్, రేపు ఎల్లుండి నుంచి వస్తారు వాళ్ళు.
ఎంత అది టన్నుకి ఎంత ఉంటుంది?
టన్ను 6,000 సార్, 6,000.
టన్నుకు 6,000 ఉంటుంది.
అది 30 టన్స్ వెళ్ళింది.
ఇప్పుడు ఈ సరుగుడు ఎన్ని సంవత్సరాల మన కోతకు వచ్చే అవకాశం ఉంటుంది?
3 years sir, exactly 3 years
3 years ఉంటుంది. 3 years ఇది అయిపోతుంది. అప్పటికి శ్రీగంధం కొంచెం పెరుగుద్ది.
పెరుగుతుంది, మరలా వస్తుంది సార్. ఇది సార్ కూడా మరలా పెరుగుతుంది,
ఏది సరుగుడు మళ్ళీ వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తుంటుంది మళ్ళీ?
మరలా 3 yearsకి చేసుకోవచ్చు సార్.
ఇప్పుడు మీ 8 ఎకరాల క్షేత్రంలో సరుగుడు నుంచి మనకు ఎన్ని టన్నులు వచ్చే అవకాశం ఉంటుంది?
దగ్గర దగ్గర 120 టన్స్ వస్తుంది సార్ ఇప్పుడు వచ్చిన క్యాలిక్యులేషన్ ప్రకారం.
120 టన్స్ వస్తుంది. ఫస్ట్ మీకు వచ్చే దిగుబడి ఇదే ఇదే హార్వర్డ్ దాని నుంచే వస్తుంది.
అవును సార్, మెయిన్ ఇది వాటర్ మెలాన్ వేసాం సార్ ఇంతకు ముందు ఆ జామ ప్లేస్లో, అది బాగా వచ్చింది సార్.
జామ అంటే మీ అంతర పంటగా ఈ పళ్ళ మొక్కలు పెట్టుకోకముందు వాటర్ మిలన్ వేసారు.
అవును సార్, జామకు ముందు వేసాం.
అంటే అంతర పంటగా ఏదో ఒకటి సాగు చేస్తూనే ఉంటారు.
అవును సార్.
కంది పెట్టినన్నారా? పెట్టలేదు.
కంది దీనికి పెట్టాం సార్, మన శ్రీగంధంకే హోస్ట్ ప్లాంట్కి పెట్టాం.
ఫస్ట్ ప్లాంట్ కింద పెట్టారు.
అవును, అవి పర్లేదు సార్, అయితే అంత ఎక్కువ రాలేదు. మెయిన్ అయితే వాటర్ మెలాన్ బాగా వచ్చింది.
మీ మెయిన్ ఇప్పుడు శ్రీగంధం మొక్కలు ఎన్ని ఉన్నాయంటారు ఇందులో?
మేము 2400 పెట్టాం సార్ ఎకరానికి 303 మొక్కలు చొప్పున. అవి పెడితే దగ్గర దగ్గర 1500 మొక్కలు చనిపోయాయి సార్.
1500 చనిపోయింది. ఒక మొక్కకి ఎంత పడి ఉంటుంది?
ఇప్పుడు 900 ఉన్నాయి.
మొక్క మేము కొన్నప్పుడు రూ. 30 సార్ రేటు.
30 రూపాయలు.
అయితే మొక్క కంటే కూడా ఈ మిగిలినయన్నీ తయారు చేసుకోవడానికి, నాటడానికి, దాని ఎరువులు వేయడానికి ఇయన్నీ కాస్ట్ ఎక్కువ సార్.
నాటడానికి దానికి ఎరువులు ఇవన్నీ
ఆ గుంట తీసుకోవడానికి ఒక మెషిన్ కొన్నాము.
కాస్ట్ ఎక్కువ.
అవి వాటితోటి హోల్స్ తీసి దానిలో ఎర్రమట్టి నింపి, మాది బ్లాక్ సాయిల్ సార్. అందుకని కాటారం నుంచి ఎర్రమట్టి తెచ్చి దాన్ని vermi compost, trichoderma viride, phosphobacteria ఇవన్నీ వేసి నింపి చేసాం సార్.
చేశారు.
అవి ఎక్కువ కాస్ట్ అవుతుంది.
ఇప్పుడు శ్రీగంధం మనకు క్రాప్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
మినిమం 15 years sir.
15 సంవత్సరాలు పడుతుంది.
మినిమం. తక్కువ తక్కువ అంటే దానిలో హార్ట్ వుడ్ అని ఫామ్ అవుతుంది సార్. చేగ అంటాం కదా, చేగ రావాలి.
లోపల సేగ రావాలి. ఇప్పుడు మీరు శ్రీగంధం పెట్టడానికి కొన్ని అనువైన నేలలు ఉంటాయి కదా, అంటే మీరు పెట్టింది అనువైన నేలేనా?
అవును సార్. ఇది నేలగా అనువైంది అంటే బెస్ట్ సాయిల్ వచ్చేసి ఎర్ర నేల సార్.
ఎర్ర నేల.
అది ఇక్కడ లేదు. ఆటిల్లో అంతా అసైన్ ల్యాండ్లు ఉన్నాయి, ఆటిల్లో పెట్టకూడదు కాబట్టి ఇది పట్టా ల్యాండ్లో పెట్టాం సార్.
పట్టల నేల పెట్టారు,
దాన్ని కాంపెన్సేట్ చేయడానికి ఎర్రమట్టి ఇవన్నీ నింపాం సార్.
నింపారు. అంటే ఇప్పుడు ఈ 15
మెయిన్ బ్లాక్ సాయిల్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే సార్, క్రాక్స్ వస్తాయి.
ఎండ ముదిరిందంటే భూమిలో వాటర్ శాతం తగ్గిపోయిన తర్వాత ఇట్లా నెర్రలు వస్తాయి.
క్రాక్స్ వస్తాయి, క్రాక్స్ వస్తాయి, నెర్రలు వస్తాయి, <laughs> నెర్రలు వస్తాయి.
మన దగ్గర ఇప్పుడు తెలంగాణ భాషలో నెర్రలు అంటాం మనం, నెర్రలు వస్తాయి.
అవును, నెర్రలు వస్తాయి. రెండోది వాటర్ క్లాగింగ్ సార్, నిలబడి ఉంటుంది నేల, బంక నేల కాబట్టి నిలబడి ఉంటే చనిపోయే అవకాశం ఉంటుంది సార్.
నిలబడి ఉంటుంది. అంటే ఈ శ్రీగంధం దాంట్లో నీళ్ళు వెళ్ళిపోవాలి, అంటే మురుగు నీరు ఉండకూడదు.
వెళ్ళిపోవాలి సార్. అవును సార్. ఏ పైరైనా సార్, ఏదైనా కానివ్వండి, వాటర్ వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
వాటర్ వెళ్ళిపోవాలి, ఎటో సైడ్ వెళ్ళిపోవాలి, పొడిగా ఉండాలి నేల.
అది ఫస్ట్ నాకు సరిగా అర్థం కాలేదు సార్. దానికి ఇంత ఎక్కువ వానలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇప్పుడు బోదెలు కొట్టాం సార్, ఇలా ఇలా బోదెలు కొట్టాం.
ఇప్పుడు బోదెలు పెట్టి వాటర్ వెళ్ళిపోతుంది.
చిన్న ట్రాక్టర్ ఉంది, మినీ ట్రాక్టర్, దాంతో బోదెలు కొట్టాము. దాంతో వెళ్ళిపోతున్నాయి సార్. ఇప్పుడు ఇది బెడ్ లాగా రైజ్ అయింది చూడండి,
అదే ఇది ఇప్పుడు మధ్యలో కొంచెం వాటర్ వెళ్ళిపోతుంది.
వాటర్ వెళ్ళిపోతుంది.
శ్రీగంధంకు సంబంధించి ఇప్పుడు మీరు మొదటి నుంచి దాన్ని మొక్కను మంచిగా పెరగాలంటే ఏమేం చేస్తున్నారు?
ఫస్ట్ ఇవి ఎన్పికే ఫర్టిలైజర్స్ వేసాం సార్. తర్వాత 6 నెలలకు ఒకసారి కంపోస్ట్ ఎరువు తీసుకొస్తాం సార్. దగ్గర దగ్గర 140 ట్రిప్స్ దాకా వేసాం సార్ ఎరువు.
ట్రాక్టర్లు 140 ట్రాక్టర్లు తెస్తారు.
ట్రాక్టర్లు 140 ట్రాక్టర్లు వేసాము ఇప్పటికి. అదే పశువులు కానివ్వండి, ఏదన్నా కానీ, ఏ పశువుల ఎరువు కానివ్వండి, ఆవులు, మన గేదెలు, ఏదైనా అట్లాంటిదే సార్.
పశువుల ఎరువు అవి తీసుకొస్తారు.
ఈ మేకలు, గొర్రెలు, ఇట్లా మనకి ఏరియాలో దొరికేది అది తీసుకొచ్చేసి దానిలో సూడోమోనాసిస్, ఫాస్ఫోబాక్టీరియా, ట్రైకోడర్మా విరిడి ఇవన్నీ కలుపుతాం సార్.
దాన్ని అట్లనే చేస్తారా ఇంకేమన్నా దాంట్లో మిక్సింగ్ చేసే అవకాశం?
దానిలో కలిపి చెట్టు దగ్గర గుంటలు తీసేసాం. ఇదిగోండి ఇలా.
కుంటలు తీసేశారు.
ఇలా
అట్లా అంటే సంవత్సరానికి ఎన్నిసార్లు? ఒకసారి చేస్తారా?
2 సార్లు చేస్తాం సార్.
సంవత్సరాలు 2 సార్లు చేస్తారు
2 సార్లు చేస్తాము. ఈసారి గుంటలు తీసాం సార్. ఇంతకుముందు పైన వేసేవాళ్ళం ఇలా.
పైన వేసి. కానీ ఇప్పుడు అదే కదా కొంచెం మట్టి స్ట్రక్చర్ మంచిగా ఉంది.
దానివల్ల క్రాక్స్ లేకుండా ఉన్నాయి చూడండి, మీరు గమనించవచ్చు. అవును సార్.
ఇప్పుడు
దానివల్ల ఫర్టైల్ అవుతుంది సాయిల్.
15 సంవత్సరాలు క్రాప్ వచ్చే వరకు మీరు అట్లా చేసుకుంటూ ఉండాలి.
అవును సార్. అవును. ఎంత బాగా చేస్తే అంత బాగా పెరుగుతాయి కదా సార్.
అంత అంత బాగా పెరుగుతుంది అంత.
అవును. అవును.
ఇప్పుడు నెక్స్ట్ మీరు పండ్ల అంటున్నారు కదా, ఇప్పుడు ఈ పండ్లకు సంబంధించిన మొక్కలు మామూలుగా ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
అవును సార్.
అంటే హైబ్రిడ్ మొక్కలు అంటే తెచ్చిండ్రా ఎట్లా అన్నది?
తీసుకొచ్చింది ఫస్ట్ వచ్చేసి centre of excellence Mulugu sir, Pragnapur దగ్గర గవర్నమెంట్ నర్సరీ ఉంది. అక్కడి నుంచి తీసుకొచ్చా సార్ నేను ఈ శాండిల్వుడ్ కానీ దానిమ్మ కూడా అప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చాను. దాని తర్వాత జామ వచ్చేసి అక్కడ ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను సార్.
జామలో ఏం రకం? తెల్ల Taiwan pink.
Taiwan pink sir. Taiwan pink ఈ ఇయరే పెట్టాను సార్.
అది ఎప్పుడు క్రాప్ వస్తుంది మనకు? ఎన్ని 9 మంత్స్.
అది 9 మంత్స్కి వస్తుంది సార్.
పెట్టిన రోజులు అవుతుందండి?
పెట్టి 3 మంత్స్ అయింది సార్.
3 మంత్స్ అయింది. అంటే ఇంకొక 6 నెలలకు అది క్రాప్ వస్తుంది.
6 నెలల క్రాప్కి వస్తుంది.
జామ తర్వాత కొంత వాటర్ యాపిల్ పెట్టినట్టున్నారు కదా,
వాటర్ యాపిల్ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చాను సార్.
అది ఎట్లా ఎన్ని రోజులకు వస్తుంది?
అది మామూలు యాక్చువల్లీ 4 ఇయర్స్కి వస్తుంది సార్.
4 సంవత్సరాలకు వస్తుంది.
అయితే మేము 3 ఇయర్స్ ప్లాంట్ తీసుకొచ్చాం. వాళ్ళు ఆల్రెడీ పెంచింది, కాస్ట్ ఎక్కువైనా కానీ. అందువల్ల నెక్స్ట్ ఇయర్ రావచ్చు అనేది అంచనా సార్.
నేరేడు పెట్టారు కొంత
2025 నేరేడు పెట్టాం సార్. అది లాంగ్ టర్మ్, 4 సంవత్సరాల తర్వాత వస్తాయి.
లాంగ్ టర్మ్ ఉంటుంది. దానిమ్మ
దానిమ్మ వస్తాయి సార్. లాస్ట్ ఇయర్ వచ్చాయి కానీ కోతులు బాగా పాడు చేసేసారు. ఇప్పుడు సోలార్ ఫెన్సింగ్ వేసుకున్నాం చుట్టూ, పర్ఫెక్ట్గా చేసాము.
వేసిండ్రు కాబట్టి కోతులు రాకుండా అయిపోయింది.
ఇంతకుముందు కూడా ఉంది కానీ ఇప్పుడు కొంచెం ప్లాంట్గా చేసాం.
సీతాఫలం వేసినట్టున్నారు,
సీతాఫలం కూడా ఈ సంవత్సరం వస్తుంది సార్.
లక్ష్మణ పాలు అవి ఈ సంవత్సరం వస్తుందా?
లక్ష్మణ్ ఫల్ అవును, ఈ సంవత్సరం వస్తాయి సార్.
అంటే ఈ వర్షాకాలం టైంకు వస్తుంది.
అవును సార్, అవును. నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్. అది
అంటే ఇప్పుడు మొత్తం మీద అయితే మీరు ఈ 2 కోట్ల రూపాయల ఖర్చు పెట్టుబడికి పెట్టారు, కానీ మీరైతే ఇంకానైతే ఆదాయం అయితే ఏం తీసుకోలేరు.
మునగ వచ్చింది సార్.
మునుగ వచ్చింది.
మునగ వచ్చింది సార్. 6 మంత్స్కి వచ్చింది సార్.
మునుగ
పెట్టినప్పుడు
ఎంత అది మునుగ ఎంతలో సాగు చేసారు?
ఒక ఎకరంలోనే పెట్టాం సార్. ఒక 350 ప్లాంట్స్ పెట్టాము.
350 ప్లాట్లు పెట్టింది.
పెట్టాము ఒక ఎకరంలో. వాటి నుంచి ఒక 1 lakh వచ్చింది సార్, అన్ని ఖర్చులు పోగా.
1 లక్ష వచ్చింది ఖర్చులు, 1 లక్ష వచ్చింది. అది మీకు ఇప్పుడు సరుగుడు నుంచి వస్తున్నది, సర్వే నుంచి వస్తున్నది అంతే.
దాని తర్వాత సర్వే వస్తుంది అంతే సార్.
ఇక నెక్స్ట్ ఏం ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ దానిమ్మ వస్తుంది సార్.
దానిమ్మ నుంచి వస్తుంది.
దానిమ్మ జామ వస్తాయి సార్ ఇప్పుడు.
దానిమ్మ ఏ రకం పెట్టారు?
దానిమ్మ భగువా సార్, భగువా రకం బాగా వస్తుంది సార్.
భగువా. సో కాయ సైజు పెద్దగా ఉంటుందా?
అది నెంబర్ 1 సార్. ఇప్పుడు ఉన్నాటిలోకెల్లా బెస్ట్ వెరైటీ.
బెస్ట్ వెరైటీ
ఇది జైన్ నుంచి తెచ్చాం సార్. ఇప్పుడు మీరు చూస్తేనే 1.5 ఇయర్.
ఈ మొక్కలు.
ఈ షేడ్ ఉంటానే పెరగట్లేదు సార్. ఇప్పుడు ఇవి తీసేసిన తర్వాత బాగా గ్రోత్ వస్తుంది సార్.
ఈ సరుగుడు తీసేసిన తర్వాత
ఇది తీసేసాక వస్తుంది.
ఇంకా ఇప్పుడు ఇంత ఒక 8 ఎకరాల
అక్కడ కూడా భగువా, అక్కడ కూడా భగువా ఉంది ఆ ప్లాట్.
ఇప్పుడు మీకు ఇక్కడ వాటర్ వల్లేదు అంటారు కదా, వాటర్ ఎట్లా చేసారు మరి?
అవును సార్. ఈ 600 అడుగులు వేస్తే ఫెయిల్ అయింది సార్ బోరు, వాటర్ ఏం రాలేదు. అయితే అక్కడ 2 కిలోమీటర్స్ అవతల ల్యాండ్ కొని అక్కడి నుంచి వేసి పైప్ లైన్ వేసాం సార్.
ఎన్ని పైపులు ఎంత లెంత్ వేసారు?
ఇది 1600 మీటర్లు పట్టింది సార్.
1600 మీటర్ల నుంచి బ్లాక్ పైప్ అక్కడ నుంచి ఇక్కడ దాకా వేసుకొని వాటర్ తీసుకొచ్చారు.
హెచ్డిపి బ్లాక్ పైప్ వేసాం సార్. అవును సార్.
అంటే భగీరథ ప్రయత్నం చేస్తున్నారు మీరు.
<laughs> అంతే కదా సార్.
ఇప్పుడు ఈ అన్ని క్రాప్ నీళ్ళు పడట్లేదు.
ఇక్కడ ఈ ఏరియాలో పడట్లేదు సార్ వాటర్.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఇవన్నీ క్రాప్ పండ్ల అన్ని క్రాప్ రావాలంటే ఇంకా మీకు ఒక సంవత్సరం పట్టే అవకాశం ఉంటుందా?
అవును సార్, అవును. దానిమ్మ వస్తుంది సార్.
ఈ సర్వీ తీసేసిన తర్వాత దానిమ్మ వస్తుంది సార్.
మరి ఇప్పుడు ఈ ప్రాంతంలో కూలీలు దొరుకుతున్నారా మీకు?
గ్రాడ్యువల్గా దొరుకుతున్నారు సార్, వస్తారు సార్.
కూలీలు దొరుకుతున్నారు.
అవును, అంటే
అంటే మిగతా ఇప్పుడు ఈ ట్రాక్టర్తో చేసుకునే పనులు మీరే చేసుకుంటారా, కూలీ పెడతారా?
డ్రైవర్ వస్తాడు సార్, నేను చేసుకుంటాను.
మీరు చేస్తారు.
పని అయితే ఆపము సార్.
ఇప్పుడు
రెండోది ఏమవుతుందంటే అందరూ పత్తి వరి అనే వేస్తున్నారు సార్. ఆ సీజన్ టైంలో కాదు కాబట్టి మిగిలిన టైంలో కొంచెం అడిగి మరీ వస్తున్నారు సార్. అవైలబిలిటీ ఉంటుంది, డిమాండ్ తక్కువ ఉంటుంది కాబట్టి అట్లా అందరు కూడా అట్లా వేసుకుంటే బాగుండని నా ఆలోచన.
ఇప్పుడు మీరు ఫెన్సింగ్ కోసం పెట్టారు కదా, వాక్కాయ అని పెట్టారు కదా, వాక్కాయ అదెందుకు మీరు పెట్టినారు?
వాక్కాయ సార్, కరోనా అంటారు, వాక్కాయ అంటారు.
అది
వాక్కాయ వల్ల బయోఫెన్సింగ్ లాగా ఉపయోగపడుతుంది సార్. సోలార్ ఉంది ఆల్రెడీ, దాన్ని దాటి కూడా ఇవి గాలుల నుంచి కూడా రక్షణ ఉంటుంది సార్, మనకి ప్రొటెక్షన్ ఉంటుంది.
రక్షణ ఉంటుంది అంటే వడగాలు అట్లా ఎండాకాలం వచ్చినప్పుడు. ఎందుకు ఇంకా దానికి ఏమన్నా కాయలు వస్తాయా ఎట్లా అది?
ఎండాకాలం కాయలు వస్తాయి సార్. వాక్కాయ చెర్రీస్ టైప్లో ఉంటాయి, ఎర్రగా పోతుంది సార్.
అది పోతుందా మార్కెట్లో?
చట్నీలు చేస్తారు, నార్త్ ఇండియాలో బాగా మార్కెట్ ఉంటుంది సార్.
ఎంత ఎంత కేజీ ఎంత ఉంటుంది?
కేజీ లాస్ట్ ఇయర్ 50 రూపాయలు ఉంది సార్.
50 రూపాయలు. ఇప్పుడు అది ఫెన్సింగ్ లెక్క పెట్టుకోవాలనుకున్నారు కదా, ఇప్పుడు మా ప్రాంతంలో కొంత ఎక్కువ ఫెన్సింగ్ చేయాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా, ఆ ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి రైతులు ఏమన్నా ఇవి కొమ్మలు తీసుకొని వెళ్ళాలన్నా, కొమ్మలు నాటితే వస్తాయా, మొక్కలే తీసుకెళ్ళాలా?
సార్ అవును సార్, డెఫినెట్గా. కొమ్మలు కాదు సార్, మొక్కలే దొరుకుతాయి సార్.
మొక్కలే దొరుకుతాయి.
నేను ఒంగోలు దగ్గర నుంచి తెచ్చాను సార్ ఫస్ట్.
ఎంత ఎంత పడుతుంది సార్ అది మొక్క?
20 రూపాయలు సార్.
20 రూపాయలకు ఒక మొక్క. ఒక ఎకరానికి వేసుకోవాలంటే
ఇక్కడ మాల్యాల దగ్గర నుంచి తీసుకొచ్చా. 5 అడుగులకు ఒకటి పెట్టుకుంటే ఫెన్సింగ్ లెక్క అయిపోతుంది సార్.
ఫెన్సింగ్ లెక్క అయిపోతుంది. అది నేను ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకొని
అదే ట్రిమ్ చేసుకుంటే ఎక్కువ ఫెన్సింగ్ లాగా బాగా వస్తుంది.
ఫెన్సింగ్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు.
సైడ్ బ్రాంచెస్ వస్తాయి సార్, ముళ్ళు కాస్తుంది సార్.
ఆ బ్రాంచెస్ వచ్చినప్పుడు కాయలు కూడా వస్తాయి.
అవి వాటి వల్ల కూడా ఇన్కమ్ వస్తుంది.
ఓ ఎకరానికి ఎంత వస్తుంది అంటారు? ఒకవేళ ఎకరం పొలం చేను చుట్టూ మనం పెట్టుకున్నాం అనుకోండి, ఐడియా లేదు.
నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు సార్, కానీ ఇన్కమ్ అయితే వస్తుంది సార్.
మొత్తం మీద కాస్తుంది, బాగా కాస్తాయి కాయలు.
బాగా ఫుల్గా వస్తాయి సార్. ఇప్పుడు మీరు చూసారు, మన వాళ్ళు తీసుకున్నారు అక్కడ ఫ్రూట్, బాగా వస్తాయి సార్.
ఇప్పుడు మా ప్రాంతంలో ఎక్కువ పత్తి కానీ వరి కానీ ఇట్లాంటి పంటలే ఎక్కువ పండిస్తున్నారు కదా, మిర్చి వాణిజ్య పంటలు పండిస్తున్నారు.
అవును సార్, అవును అవును సార్.
ఇప్పుడు మీరు ఇది చేస్తున్నారు కదా, అంటే మీరు ఇంకా వేరే ఇతర రైతులు ఇట్లాంటివి చేసుకోవచ్చా?
సార్
చేసుకుంటే ఈ పెట్టిన ఖర్చు ఇవన్నీ దాని నుంచి ఇది లాభం పొందే అవకాశాలు ఉంటాయంటారా?
డెఫినెట్గా ఉంటుంది సార్. అందరు కూడా ఇట్లాంటి వాటి మీదే డిపెండ్ అయ్యి ఈ న్యాచురల్గా చేసుకుంటా వెళ్తే దీన్ని ఖర్చులు అనేది ఉండవు సార్. ఏది వచ్చినా మనకు ప్రాఫిటే ఉంటుంది అనేది నా ఆలోచన. నేను తెలియక ఫస్ట్లో గైడెన్స్ అనేది కరెక్ట్గా లేదనుకోవచ్చు. ఆ టైంలో కెమికల్ ఫార్మింగ్ చేశాను సార్. దానివల్ల బాగా ఖర్చు అవుతుంది, పెస్ట్ ఎక్కువ అవుతుంది. నేను ఒకసారి న్యాచురల్గా వదిలేసే సార్ ఆ వంకాయలు పెట్టి, ఎన్ని మందులు కొట్టినా పురుగులు పోలేదు కెమికల్ కొట్టినప్పుడు.
పెట్టేది.
నేను వదిలేసిన తర్వాత నెల రోజులు చూస్తే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే ప్రకృతి పరంగానే ఈ ఉన్నాయన్నీ ఆ పెస్ట్లన్నీ మనం చంపుతున్నాము న్యాచురల్గా తినేసే వాటిని అనేది నాకు అర్థమయ్యే న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని అప్పుడు డిసైడ్ అయ్యాను సార్.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు ఈ పండ్ల తోటలకు కానీ దీనికి కానీ న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్లోనే అది చేస్తున్నారా?
వెళ్తున్నాను సార్. అవును.
ఎట్లా అది ఏమేం చేస్తున్నారు దానికి?
ఫస్ట్ ఈ సివిఆర్ మట్టి ద్రావణం అని ఉంది సార్.
మీరు వినే ఉంటారు.
ఉమ్,
చింతల వెంకటరెడ్డి గారు అని రాష్ట్రపతి అవార్డు గ్రహీత సార్. ఆయనకే పేటెంట్ ఉంది. మట్టినే ఎరువుగా ప్లస్ ఈ పెస్ట్ కంట్రోల్కి రెండిటికి కెమికల్గా ఉపయోగపడుతుంది సార్ అది.
ఉమ్,
అంటే it's not chemical. దాన్ని కుంకుడుకాయల రసము ప్లస్ ఆముదం ఉంటుంది సార్.
ఉమ్,
ఈ మూడు కలిపి కొడితే ఆ గ్రోత్ వస్తుంది, ఇవి చనిపోతున్నాయి. దానిలోనే ఆయన చెప్పే రెండు రకాలు సబ్ సాయిల్, టాప్ సాయిల్ అని తీసుకోవాలి సార్.
ఉమ్.
అవి రెండు రెండు రకాలు కలుపుకొని వాడాలి.
ఎట్లా ఇస్తారు దాన్ని మీరు ఇప్పుడు? స్ప్రే చేస్తారా లేదంటే
స్ప్రే చేయొచ్చు, చెట్టు దగ్గర పోయొచ్చు సార్, డ్రిప్ నుంచి ఇవ్వచ్చు సార్.
చెట్టు దగ్గర డ్రిప్ నుంచి ఇవ్వచ్చా? డ్రిప్ నుంచి కూడా ఇవ్వచ్చు.
రెండు రకాలు చేసుకోవచ్చు సార్.
ఉమ్,
మా దగ్గర స్ప్రేయర్ ఉంది సార్, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్, దాంతో కొడుతున్నాం సార్.
ఉమ్,
రెండోది ఇవి వేస్ట్ డీకంపోజర్, డాక్టర్ కిషన్ చంద్ర గారు అని గజియాపూర్ సార్, ఆయన NCOF ఉంది, నేషనల్ ఆర్గానిక్ ఫార్మింగ్ ఇన్స్టిట్యూట్, దానిలో చేశారు.
ఉమ్, ఉమ్,
ఆయన చేస్తున్నారు సార్ ఇవి అన్నీ.
ఉమ్.
ఆ ప్రొడక్ట్స్ తీసుకొచ్చి వాడుతున్నాం సార్ వేస్ట్.
వాళ్ళ సలహాలతోని వాడుతున్నారు. న్యాచురల్ ఫార్మింగ్ గురించి చెప్తున్నారు కదా, ఇప్పుడు దానికి సంబంధించిన మీరు అంటే మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటారా, ఎక్కడ నుంచైనా అంటే తయారైనవి తీసుకొస్తారా?
అవును సార్, అవును సార్. లేదు సార్, తెచ్చి నేను తయారు చేసుకుంటాను సార్ ఇక్కడ.
ఉమ్, ఉమ్,
అది కొంచెం న్యాచురల్ ప్రాసెస్లో వెళ్ళేది, కొంచెం టైం పడుతుంది కానీ బట్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి సార్.
ఉమ్,
ఇప్పుడు మీకు మన ఇందాక చెప్పాను సార్, ఈ ఇందులో వచ్చిన వేస్ట్ అంతా తీసుకెళ్ళి బయట వేస్తున్నాం.
ఉమ్,
దానికి కూడా కచరా మిత్ర అని ఈ డిసెంబర్లోనే వచ్చింది సార్ ప్రోడక్ట్.
ఉమ్. ప్రోడక్ట్
దాంతో మొత్తం కూడా మాన్యూర్గా తయారైంది సార్. అదే బయట నుంచి కొనుక్కు రాకుండా కంపోస్ట్గా తయారవుతుంది.
అంటే ఆడ గుంత తీసేస్తున్నారా ఎట్లా?
గుంత తీసేయలేదు సార్ ఇంకా.
ఉమ్, ఉమ్,
యాక్చువల్లీ ఈ పైప్ లైన్కి వెళ్ళేది ఉంది కదా, ఆ దారి దగ్గర వేసాము.
ఉమ్, ఉమ్.
ఇక వాటిని పీసెస్గా.
అంటే ఇప్పుడు ఇదంతా తీసేస్తారా?
అవును సార్, ఇక్కడి నుంచి సర్వీ కొట్టినాయి అవన్నీ వేస్టేజ్ ఉంది కదా, అవన్నీ కూడా అట్లా చేద్దామనేది ప్లాన్ సార్.
ఉమ్, ఉమ్. వేస్టేజా
ఈ మన వాళ్ళందరూ తగలబెడుతున్నారు సార్, దీనివల్ల అంతా పొల్యూషన్ కదా.
దాని నుంచి? ఆ,
ఇది మన కాటన్ వేస్ట్ అంతా కూడా పొలం అయిపోయిన తర్వాత చేను
ఉమ్. అంటే ఇప్పుడు ఇందులో మీరు ఏ వేస్ట్ వచ్చినా కూడా దాని నుంచి కూడా మాన్యూర్ తయారు, ఎరువు తయారు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
మాన్యూర్ తయారు చేసుకుంటే కొంచెం ఖర్చు అనేది తగ్గిద్ది అనేది నా ప్లాన్ సార్. అదేను ఈ చుట్టుపక్కల అందరు కూడా కాలబెడుతున్నారు సార్.
ఉమ్,
అదంతా తీసుకొచ్చి ముక్కలుగా చేసి ఇట్లా మాన్యూర్ తయారు చేద్దాం వర్మి కంపోస్ట్గా అనేది ప్లాన్ చేసుకుంటున్నాను సార్.
ఉమ్.
అట్లా వర్మి అది పెస్ట్ దొరుకుతాయి వర్మి.
డీకంపోజ్ వర్మి కంపోస్ట్ వానపాములా
అదే అదే సార్, వానపాములు అంటాం కదా, అవి దొరుకుతాయి సార్. వాటిని తెచ్చి వేసి ఇట్లా తయారు చేద్దాం అనేది ఈ సమ్మర్లో ప్లాన్ చేసుకుంటున్నాను సార్.
ఎరువు తయారు సమ్మర్లో అట్లా చేస్తున్నారు. అంటే కొంత మొత్తం
ఇవి బాగా కాస్ట్ అవుతుంది సార్. ఒక పర్ దీనికి 3000 దాకా అవుతుంది నాకు.
ఏది అది ఎరువు తీసుకురావడం
దాన్ని తీసుకురావడం, వేయడము, వీటన్నిటికీ నా సొంత బండ్లు ఉంటేనే.
అక్కడ కొనాలి, ట్రాక్టర్ ద్వారా ఇక్కడ దాకా తీసుకురావాలి, మళ్ళీ దాన్ని మొక్కల దగ్గర వేయించాలి.
<laughs> అవును సార్, అవును.
ఉమ్,
అదొకటి సార్. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఒకటి, నేను వీడియోస్లో, యూట్యూబ్ వీడియోస్లో ఇప్పుడు మనం చేస్తున్నట్లాంటి దానిలో చూస్తే సార్, అక్కడ నెక్కల్లు అని ఉంది సార్ గుంటూరు దగ్గర.
ఉమ్, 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 ఉమ్.
నూతక్కి, సారీ నూతక్కి. అక్కడ శ్రీనివాసరెడ్డి గారని ఒక ఫార్మర్ చెప్పారు సార్. ఆయన రకరకాల ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తున్నారు.
చేస్తుంటారు.
మెయిన్ ప్రాబ్లమ్ ఇందాక మనం అనుకున్నట్టు లేబర్ ప్రాబ్లమ్ ఇట్లాంటివి ఉంటున్నాయి. ఈ గ్యాప్‌లో మొత్తం అన్ని రకాల నూనె గింజలు, ఈ పప్పు ధాన్యాలు ఇవన్నీ పెడుతున్నారు సార్. చెట్లని ఆ గింజలు చల్లి ఆటిని ఇట్లా వంచేస్తున్నారనమాట.
ఉమ్, ఉమ్,
దానివల్ల బాగా ఇంత లోతుకెళ్ళిపోతున్నాయి.
ఉమ్.
అవే ఆటి వేళ్ళనేయి.
వేర్లు
దానివల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది ల్యాండ్‌కి.
పెరుగుతుంది ల్యాండ్కు.
ఆ!
ఉమ్,
సాయిల్ ఇరోజన్ తగ్గుతుంది.
ఉమ్.
ఇవే దానివల్ల కుళ్ళడం వల్ల ఆ సూక్ష్మజీవులన్నీ ఇక్కడ ఉంటాయి సార్ బయో న్యాచురల్‌గా.
అంటే ఇప్పుడు ఈ తోటలోనే చెట్లకు పక్కకు అవి పెడతారు.
అవును సార్. అవును సార్.
పెట్టి అట్లా అట్లా చేస్తున్నారు, చేయడానికి ప్లాన్ చేస్తున్నారు,
అది ప్లాన్ చేసుకుంటున్నా సార్ ఇప్పుడు. హ్మ్. ఈ సర్వీ ఎళ్ళిన తర్వాత ఇట్లా ప్లాన్ చేసుకుందాం అనేది ఒకటి నేను ఇప్పుడు రీసెంట్‌గా నేర్చుకుంటుంది సార్.
నేర్చుకుంటున్నారు.
<chuckles> అవును సార్.
ఇంకా ఇప్పుడు ఇంకా మా రైతులకు ఇక్కడ రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు? అంటే ఇట్లాంటి సాగు చేద్దాం అనుకున్న వాళ్ళు.
కొంచెం అందరెళ్ళే దారిలో ఈ పత్తి, వరి అనేది కూడా గమనిస్తే సార్ బాగా దిగుబడులు తగ్గుతున్నాయి. నేను కూడా ఏసాను సార్. దిగుబడులు బాగా తగ్గుతున్నాయి. నేను గమనించింది ఏంది అంటే వాటికి ఏమి ఇవ్వట్లేదు మనం. ఇవ్వకుండా తీసేసుకుంటున్నాం భూమి నుంచి. అందుకోసమని కొంచెం మార్చి గనక చేసుకోగలిగితే బావుంటుంది సార్.
అంటే
అట్లాంటి ఏదైనా ఇన్నోవేటివ్ ఫార్మింగ్ చేస్తే బెటర్ కదా అనేది నా ఆలోచన. ఇట్లాంటి లాంగ్ రన్‌లో చేసేప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి గానీ సార్ స్టార్టింగ్‌లో పెట్టుబడి. తర్వాత లాంగ్ రన్‌లో ఎక్కువ ఫ్రూట్‌ఫుల్‌గా ఉంటాయన్నమాట.
అంటే మొదట్లో మనం పెట్టుబడి పెట్టాలి, తర్వాత కొంచెం దిగుబడి రావడానికి సమయం పడుతుంది అంటారు.
అవును సార్. Exactly sir.
అప్పటిదాకా ఓపికగా ఉండాలి, ఓపిక ఉండాలి, పెట్టుబడి పెట్టేదాకా డబ్బులు కూడా ఉండాలి మన దగ్గర.
ఓపికగా ఉండాలి. అదే సార్. లాంగ్ టర్మ్‌లో కూడా ఎక్కువ ప్రతి సంవత్సరం మనకి దిగుబడి వస్తుంది.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు వేసిన 16, 14 రకాల పండ్ల చెట్లు ఉన్నాయి కదా, అవి క్రాప్ వచ్చేసరికి ఏమైతే అంటే దేని నుంచి దాని నుంచి దాని నుంచి మీకు కొంత కొంత ఆదాయం రెగ్యులర్గా వస్తుంటుంది అంటారు.
అవును సార్. డెఫినెట్‌గా. డెఫినెట్‌గా సార్. ఒక చెట్టు నుంచి రూ. 1000 రావాలనేది నా టార్గెట్ సార్.
మీ టార్గెట్.
నా టార్గెట్ సంవత్సరానికి. అది అచీవబుల్ టార్గెటే సార్. ఇప్పుడు దానిమ్మ తక్కువలో తక్కువ వేసుకుంటే రూ. 100 ఉంది సార్. 10 కేజీలు కాదు 20 కేజీలు కాస్తాయి. నేచురల్ వేలో. అది తింటే కూడా ఆరోగ్యం కదా అందరికి.
ఇప్పుడు మీరు ఏమంటారు, సహజసిద్ధంగా పండిస్తున్నారంటే రేపు మనకు దానికి ధర కూడా ఎక్కువ వస్తాయి కదా.
అదే. ఎక్కువ రాకపోయినా ఇలా నేను కూడా ఆ మార్కెటింగ్ ఎలా చేశానంటే సార్ తీసుకెళ్ళి వీళ్ళు తక్కువకు అడుగుతున్నారు మన కాటారంలో గాని, భూపాలపల్లిలో గాని బిజినెస్ చేసేవాళ్ళు. అందుకని నేనే ట్రాలీ పెట్టి అమ్మాను సార్ అక్కడ. అమ్మా నేను.
అంటే భూపాలపల్లి ఇట్లా అంగళ్ళు అక్కడక్కడ అక్కడ.
అంగళ్ళలో ప్లస్ ఇక్కడ సార్ మన కొత్తపల్లి రోడ్డు దగ్గర పెట్టి రోడ్డు మీద అమ్మాం సార్ హైవే పక్కన.
అంటే మీకు మీ
కొనుక్కునే వాళ్ళకి అందుబాటులో ఉంది. మనకు కూడా ఈళ్ళకంటే ఎక్కువొచ్చింది.
అందువల్ల న్యాచురల్గా పండుతానే అనే విషయం మనం కొంచెం ఎక్స్పోజ్ చేయగలిగితే ఇంకా ఎక్కువ మంది మనకు తోటకాడికి వచ్చి కూడా తీసుకుపోయే అవకాశాలు ఉంటాయి కదా.
అవును సార్. అవును. అవును. దీనికి కొంచెం ఫీల్ అవ్వకుండా చేసుకోగలగాలి అని నా ఆలోచన సార్.
ఉమ్. ఉమ్. మీకు ఏంటంటే అన్ని రకాలు కొంచెం కొంచెం అన్ని రకాలు వేసుకున్నారు కాబట్టి ఏ క్రాప్ వచ్చినా కూడా దాన్ని మీరు మీ సొంతంగా మార్కెటింగ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి మీకు, ఉంటాయి కదా.
అవును సార్. అవును సార్. అవును. ప్రతి రైతు కూడా మెయిన్ పండించడం ఎంత ముఖ్యమో మార్కెటింగ్ కూడా చేసుకోగలిగితేనే సస్టైన్ అవుతాడు అనేది నా ఆలోచన సార్.
ఇప్పుడు మీరు మా ప్రాంత రైతులు ఎవరన్నా ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ నుంచి ఉన్న ఈ దగ్గర ఉన్న రైతులు ఎవరన్నా మీ దగ్గరికి వస్తే మీ అనుభవాలను కానీ సలహాలు సూచనలు కానీ మీరు ఇవ్వగలుగుతారా?
సార్ వస్తూ ఉంటారు సార్, తప్పకుండా చెప్తాను సార్.
వస్తుంటారా?
నేను చేయగలిగిన హెల్ప్ ఉంటే చెప్తాను సార్, తప్పకుండా సార్.
ఇప్పుడు వస్తుంటారా ఎవరైనా?
ఆ వెరైటీస్ ఏం బాగుంది ఏంటి అనేది అన్నీ నేను నేర్చుకున్నదాన్ని వాళ్ళు మళ్ళీ మిస్టేక్స్లోకి వెళ్లకుండా వాళ్ళకి కూడా గైడెన్స్ ఇస్తాను సార్. వాళ్ళ నుంచి నేర్చుకుంటాను నేను. <chuckles>
ఓకే అండి వెంకటేశ్వరరావు గారు, ధన్యవాదాలు.
Sir thank you sir.
మీరు కూడా ఇప్పుడు ఈ వ్యవసాయ క్షేత్రంలో చేస్తున్న పనుల ద్వారా మంచి లాభం పొందాలని ఆశిస్తున్నాం.
<chuckles> Thank you, thank you very much sir.
ధన్యవాదాలు.
<chuckles> Thank you.